పదవీ విరమణ పొందిన పోలీసు అధికారుల సేవలు స్ఫూర్తివంతం. జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జరిగిన పదవీ విరమణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ మాట్లాడుతూ, ఎన్నో రకాల త్యాగాలతో పాటు కుటుంబాలకు దూరంగా ఉంటూ ప్రజలకు సేవలందించడం ఎంతో గర్వకారణమన్నారు. ప్రతి ఉద్యోగి జీవితంలో పదవీ విరమణ తప్పనిసరి అని ఎస్పీ అశోక్ అన్నారు. విజయవంతంగా విధులు పూర్తి చేసిన అధికారుల సేవలను ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తూ, వారి అనుభవం, సేవలు భవిష్యత్ తరాలకు ఎంతో స్ఫూర్తినిస్తాయన్నారు. పదవి విరమణ అనంతరం కుటుంబ సభ్యులతో ఆనందంగా వారి భావి జీవితం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో గడపాలని ఆకాంక్షించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అదనపు జిల్లా పోలీస్ అధికారి భీమరావు, డివిజనల్ పోలీస్ అధికారి రఘుచందర్, ఆర్ఐ వేణు, ఆర్ఎస్ఐలు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.